రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల పునర్వ్యవస్థీకరణపై సర్వత్రా చర్చ కొనసాగుతోంది. తమిళనాడు తరహాలో ప్రభుత్వ శాఖల పునర్వ్యవస్థీకరించాలని ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రకటించిన నేపథ్యంలో ప్రభుత్వ శాఖల్లో చర్చనీయాంశమైంది. ప్రత్యేకించి వ్యవసాయ అనుబంధ శాఖల విలీనాన్ని స్వాగతిస్తున్నట్లు ఉద్యోగ సంఘాలు ప్రకటించాయి. సాగు సంక్షోభం నుంచి బయటపడాలంటే పలు శాఖలు ఒకే గొడుగు కిందికి రావడం శుభపరిణామమని చెబుతున్నారు.
ప్రభుత్వ శాఖల పునర్వ్యవస్థీకరణ ప్రకటనపై విస్తృత చర్చ నడుస్తోంది. మంత్రివర్గ విస్తరణకు ముందు పాలనాపరమైన కొన్ని అంశాలు తీసుకుంటున్నామన్న ప్రకటన వ్యవసాయ అనుబంధ శాఖల్లో ఎంతో ఆసక్తి రేకెత్తిస్తోంది. వ్యవసాయం కింద ఉద్యానం, పట్టు పరిశ్రమ, సహకార, మార్కెటింగ్, పౌర సరఫరాలు తదితర ప్రభుత్వ శాఖలు ఉండటం అవసరమని ముఖ్యమంత్రి ఇప్పటికే తేల్చి చెప్పారు. అలాగే అత్యంత కీలక రెవెన్యూ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పశుసంవర్ధక, మత్స్య, నీటిపారుదల, విద్యుత్ శాఖల్లాంటి మిగిలిన ప్రభుత్వ శాఖల్లో సైతం మార్పులు ఉండాలని వ్యక్తం చేసిన అభిప్రాయం సర్వత్రా చర్చనీయాంశమైంది. సాధారణంగా క్షేత్రస్థాయిలో ప్రభుత్వ పథకాలు, రాయితీలు, విస్తరణ సేవల్లో ఏదైనా సమస్య వచ్చిందంటే అన్ని కార్యాలయాలు అధికారుల చుట్టూ తిరగాల్సి రావడం, పరిష్కరించుకోవడం పెద్ద సవాలుగా మారింది. శాఖలన్నీ ఒక గొడుగు కిందకు తీసుకురావడం వల్ల ఒకచోటకు వెళితే ఏ రకమైన సమస్యైనా పరిష్కారం అయ్యేందుకు చక్కటి వెసులుబాటు కలుగుతుందనటంలో ఎలాంటి సందేహమూ లేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఉద్యోగుల సీనియారిటీ, బదిలీలు, పోస్టింగ్ విషయంలో కొంత ఇబ్బంది తలెత్తే అవకాశమున్నా శాస్త్రీయంగా పరిష్కరించడం పెద్ద సమస్య కానే కాదని అధికారులు స్పష్టం చేస్తున్నారు.
ఒక శుభ పరిణామము. సీఎం గారు చాలా చక్కటి నిర్ణయాలు తీసుకుంటున్నారు ఉద్యోగస్తుల దృష్టిలో పెట్టుకుని. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న శాఖలు ఏవైతున్నాయో ఆ అనుబంధ శాఖలన్నింటినీ కూడా ప్రధాన శాఖతో లింక్ చేసి ఆ శాఖ ద్వారా సంబంధించినటువంటి పథకాలన్నీ కూడా ఒకే గొడుగు కింద తీసుకొచ్చి అమలు చేయాలనే ఉద్దేశం మాత్రం చాలా మంచిది. ఇది శుభ పరిణామం కూడా. వ్యవసాయ శాఖ తీసుకున్నట్టయితే వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి వివిధ శాఖలు warehousing, Markfed, AKA, oil seeds, seeds corporation ఇవన్నీ కూడా వ్యవసాయ శాఖ అనుబంధ శాఖలు. ఇవన్నీ వేరే వేరే అధికారులతోటి నడుస్తూ ఉన్నది. ఒకరికొకరి కోఆర్డినేషన్ కూడా చాలా తక్కువ ఉన్నది. రైతులకు అత్యంత పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నది కాబట్టి గవర్నమెంట్ కాబట్టి ఈ శాఖల విలీనానికి మేము స్వాగతిస్తున్నాం అగ్రి డాక్టర్స్ తరఫున. దీనికి కాకపోతే చిన్న చిన్న సమస్యలు ఉద్యోగస్తుల మధ్యలో బయటపడే అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి వీటిని సర్దుకొని వీటన్నిటిగా సవరించి ఉద్యోగస్తులకు ఏ ఇబ్బంది లేకుండా ఈ విలీనం చేసినట్టయితే చాలా మంచి అవకాశం ఇది. ఈసారి మాత్రం దృఢ నిశ్చయంతో ఉన్నందుకు మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం. పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని కోరుతున్నాం.
ఈరోజు ఏదైనా అవసరాన్ని బట్టి హార్టికల్చర్ ఆఫీసర్ ఫోన్ చేసినా కానీ ఇది నాకు సంబంధించి కాదు, అగ్రికల్చర్ సంబంధించి అగ్రికల్చర్ చెప్పడము, అగ్రికల్చర్ ఫోన్ చేస్తే ఇది హార్టికల్చర్ సంబంధించి హార్టికల్చర్ చెప్పడము, ఇలాంటి వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి యొక్క విలీనం అనేది తీసుకున్నప్పుడు కొంచెం టెక్నికల్గా అంటే ఉద్యోగుల్లో కొంచెం పాలనాపరమైన విధానమైనటువంటి అదేవిధంగా సీనియర్ జూనియర్ అటువంటి ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉంది. కానీ ఓవరాల్ చూసుకున్నట్లయితే రైతు వేలో, స్టేక్ హోల్డర్స్ వేలో మాత్రం ఇది ఈ విలీనం అనే ప్రక్రియ మాత్రం చాలా ఎఫెక్టివ్ ఉంటుంది, చాలా ఉపయోగపడుతుంది కూడా రైతుల వేలో ఆలోచిస్తే.
రెవెన్యూ శాఖ తీసుకుంటే నిజానికి అది భూమి, శిస్తులు వసూలు చేయడానికి ఉద్దేశించింది. పరిణామ క్రమంలో ప్రస్తుతం భూమి పన్నులు వసూలు చేయడం లేదు. అయినప్పటికీ అది రెవెన్యూ శాఖగానే కనిపిస్తోంది. అప్పట్లో ఉన్న ఆ వ్యవస్థనే అమలు చేస్తూ రావడంతోనే సమస్య వచ్చింది. ఈ నేపథ్యంలో శాఖల విలీన ప్రక్రియ సబబేనని ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయి.
83కు ముందు కూడా ఈ శాఖలన్నీ కూడా ఒకే గొడుగు కింద ఉన్నవి. మన పరిపాలనా సౌలభ్యం కోసమనే ఉద్దేశంతో హార్టికల్చర్ యూనివర్సిటీ, వెటర్నరీ యూనివర్సిటీ, వ్యవసాయ యూనివర్సిటీ, అదేవిధంగా ఉద్యాన శాఖ, వెటర్నరీ శాఖ, వ్యవసాయ శాఖల నుంచి విడిపోవటం జరిగింది. ఈ విడిపోవటం వల్ల జరిగిన నష్టము, కలుగుతున్న ఇబ్బందిని గుర్తించటం వల్ల ఈరోజు వీటన్నిటిని ఒక గొడుగు కిందికి తీసుకొచ్చి రాగలిగితే మనము రైతులకి మేలు చేసే అవకాశం ఉంటుంది. సో ఈ నిర్వహణ ఖర్చుని మనం తగ్గించుకోవటానికి కూడా 25% బడ్జెట్ అంటే మామూలు విషయం కాదు. ఆ నిర్వహణ ఖర్చులు కూడా తగ్గించుకోవచ్చు. ముఖ్యమంత్రి గారు చేపడుతున్నటువంటి తను తీసుకోవాలనుకుంటే ఈ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం.
1983 ముందు ప్రభుత్వ శాఖలన్నీ ఒకే గొడుగు కింద పనిచేసేవి. ఆ సమయంలో పాలనా సౌలభ్యం దృష్ట్యా శాఖలను విభజించడం ద్వారా రైతులకు నాణ్యమైన విస్తరణ సేవలు అందించాలని సర్కారు లక్ష్యంగా పెట్టుకున్నప్పటికీ కాలక్రమేణా ఆయా శాఖల అధిపతులు, అధికారులు, ఉద్యోగుల్లో నిస్తేజం నెలకొంది. గతంలో వ్యవసాయ, ఉద్యాన, పశు విశ్వవిద్యాలయాలు కూడా ఒకే గొడుగు కింద ఉండేవి. వ్యవసాయ విశ్వవిద్యాలయం కిందే ఉద్యాన, పశు వర్సిటీలు కొనసాగేవి. తరువాత 3 వర్సిటీలుగా రూపాంతరం చెందడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఆర్థిక భారం పెరిగింది. ఈ నేపథ్యంలో శాఖల పునర్వ్యవస్థీకరణ వల్ల దాదాపు 20 నుంచి 25% నిర్వహణ ఖర్చులు తగ్గుతాయని నిపుణులు చెబుతున్నారు.
అయితే దానికి అనుగుణంగా మంత్రిత్వ శాఖలు కూడా పునర్వ్యవస్థీకరణ జరగాలి. ఎవరి బాధ్యత ఏంటి అన్నది క్లియర్గా డిఫైన్ చేయగలిగితే ఇవి పునర్వ్యవస్థీకరణ నిజంగా ఉపయోగపడుతుంది. ఈ దిశగా ప్రయత్నం మొదలు పెట్టగలిగితే తెలంగాణ మిగతా రాష్ట్రాలకి కూడా ఆదర్శంగా ఉంటుంది. ఇంతకుముందు కొన్ని ప్రయత్నాలు తమిళనాడులో కొంచెం జరిగింది, ఛత్తీస్గఢ్లో కొద్దిగా జరిగింది, బీహార్లో కొద్దిగా జరిగింది, మేఘాలయలో జరిగింది. అంటే వీళ్ళు ఏం చేశారంటే ఒకటి మంత్రిత్వ శాఖలన్నీ కలిసి కూర్చునేలాగా చేశారు. ఉదాహరణకి ఛత్తీస్గఢ్ తీసుకుంటే వ్యవసాయ క్యాబినెట్ అని క్రియేట్ చేశారు. అంటే వ్యవసాయానికి సంబంధించిన శాఖల మంత్రులందరూ కూడా, అలాగే మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా నెల నెల కలిసి ప్రోగ్రెస్ ఎట్లా ఉంది, ఏం చేయొచ్చు అనేది చర్చించుకోవడం లాంటిది. ఎలాగైతే సమాచార హక్కు ఉందో, ఎలాగైతే ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ఉందో, ఎడ్యుకేషన్ గ్యారంటీ ఉందో, అట్లాగే గవర్నమెంట్ సర్వీసెస్ని కూడా గ్యారంటీ చేస్తూ వాళ్ళు చట్టం తీసుకొచ్చారు. And it is working well. So ఈ పునర్వ్యవస్థీకరణ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
ఇతర రాష్ట్రాల్లో విజయవంతమైన శాఖల పునర్వ్యవస్థీకరణ విధానాన్ని రాష్ట్రంలో పక్కాగా అమలు చేసేలా సర్కారు ప్రణాళికలు సిద్ధం చేసింది. ఉద్యోగ సంఘాలు సైతం ఒప్పుకోవటంతో శాఖల విలీనానికి ఇబ్బందులు తలెత్తవని సర్కారు అభిప్రాయం వ్యక్తం చేస్తోంది.